Good morning leaders, నేను మీ JyothiRamesh. ఈరోజు మన వెస్టీజ్లో ఉండేటువంటి హెల్త్ ప్రోడక్ట్స్లో ఇన్విగో హెల్త్ డ్రాప్ పంచ్ తులసి ఏఆర్కే యొక్క బెనిఫిట్స్ అయితే తెలుసుకుందామండి. కృష్ణ తులసి, రామ్ తులసి, శుక్ల తులసి, వామ్ తులసి మరియు కపూర్ తులసి వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే మూలికలతో తయారు చేయబడింది. జలుబు మరియు దగ్గు నుండి ఉపశమనం ఇస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి, జీర్ణక్రియకు మరియు జీర్ణ వ్యవస్థలో ఉండే మంటను తగ్గిస్తుంది. అలాగే కడుపు ఉబ్బరంని, మలబద్ధకంని, జీర్ణ లక్షణాలన్నింటినీ కూడా ఉపశమనమిస్తుంది. తులసి నాడీ వ్యవస్థపై శాంతపరిచే ప్రభావాన్ని చూపుతుంది మరియు ఒత్తిడి, ఆందోళన తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా గొంతు, ఊపిరితిత్తులు, ముక్కు, చెవులు, స్కిన్ అన్ని ఇన్ఫెక్షన్ల నుండి కాపాడుతుంది. మనం తాగే గ్లాస్ వా గ్లాస్ ఆఫ్ వాటర్లో టూ డ్రాప్స్ మిక్స్ చేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఎవ్రీ సీజన్లో కూడా మనం తీసుకోవచ్చు. Thank you, thanks for watching.